మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి కూడా దివ్యంగా ఉన్నదండి. 4 గ్రహాలు యోగిస్తున్నాయి. ద్వితీయంలో బుధుడు, లాభంలో శుక్రుడు, తృతీయంలో కుజకేతువులు. వ్యాపార యోగం శుభప్రదం. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. ముందుగానే నిర్దేశించిన మార్గంలో పయనించండి. లక్ష్య సాధనలో కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనవసరమైన విషయాల గురించి ఆలోచించవద్దు. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. శాంతంగా వ్యవహరించాలి. ధైర్యంగా పనిచేయాలి. వ్యాపారంలో లాభాలుంటాయి. వ్యాపారంలో తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. అధికారుల నుండి గుర్తింపు, గౌరవాలు లభిస్తాయి. ఉద్యోగంలో సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ఏకాదశ శుక్రయోగము మేలు చేస్తుంది, సంపదలనిస్తుంది. మంచి ధనలాభం సూచితం. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి. ప్రతి పనిలో నమ్మకంగా ఉండాలి. చెడు ఊహించవద్దు. ఒత్తిడిలో పొరపాటు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఒత్తిడి లేకుండా మాట్లాడండి, పని చేయండి. వారాంతంలో శుభం జరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. దగ్గర వారితో సౌమ్యంగా వ్యవహరించాలి.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు సూర్యనారాయణమూర్తిని ధ్యానించడం మంచిది.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యారాధనతో పాటు సూర్య దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
గోధుమలు దానంగా సమర్పించండి.